Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో 37.5 కోట్లతో నూతనంగా నిర్మించే 100 పడకల ఏరియా ఆసుపత్రిని రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు.
అందరికీ ఉపయోగపడే ముఖ్యమైన అవసరాలు విద్య, వైద్యంతో పాటు నీటిపారుదల అన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి. 100 సంవత్సరాలు ఉండే విధంగా ఆసుపత్రి నిర్మాణం చేపట్టాలని కాంట్రాక్టర్ అధికారులను సూచించారు. నేను పార్టీ మారింది ప్రజల కోసం, నా నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం. నేను ఏ పని అయినా గుడ్డిగా చెయ్యను అని అన్నారు పోచారం.
ధ్యాయంతి నిత్యం అపవిత్రో పవిత్రో వాసాం ఆత్మానం సంప్రోక్ష
శోనా ప్రతివాక్షరాణి వేషనే
యచ్చానశ్వందేవో బృహస్పతే ధ్రువంతింద్రాచాగ్నిశ్చ రాష్ట్రం ధారయిత.
ఉద్దేశంతో పెక్కులన్నీ పడి పేషెంట్ల మీద, అక్కడ ఉన్న స్టాఫ్ మీద పడతా ఉన్నటువంటి ఈరోజు
100 బెడ్ల నూతన ఆసుపత్రి.
ముఖ్యంగా సమాజంలో అనేక అవసరాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. ముఖ్యమైనటువంటి అవసరాలు, అందరికీ ఉపయోగపడే అవసరాలు విద్య, వైద్యము, నీటిపారుదల, తాగునీటి రంగం, విద్యుత్ రంగం, రవాణా రంగం. ఈ రంగాలు అందరికీ అవసరం ఉన్న రంగాలు. మీరు ఐరన్ వాడడం కానీ మంచి ఐరన్ వాడండి, మంచి సిమెంట్ వాడండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయండి. ఇంజనీర్లకు కూడా నా విజ్ఞప్తి, ఏదో కాంట్రాక్టర్ కడతలు ఆయన ఇష్టం అనుకుని వదిలిపెట్టకండి. ప్రతినిత్యం మీ పర్యవేక్షణలో ఫౌండేషన్ తీయడం, ఫౌండేషన్ వేయడం, ఎందుకంటే మళ్ళా ఇది కట్టిన దవాఖాని 100 ఏళ్ళు ఉండాలి. కొంతమంది గాలి గాలికి మాట్లాడతారు ఎవరు, శ్రీనివాస్ రెడ్డి గారు కుటుంబం కోసం పార్టీ మారిండని. నా కుటుంబం కోసం నేను పార్టీ మారే అవసరం లేదు. నేను ఏ పని చేసినా ఆలోచన చేసి చేస్తాను. నేను గుడ్డిగా చేయను. నేను నా కోసం కలుస్తలేను, నేను పదవి కోసం వస్తలేను, నేను నా ప్రజల కోసం వస్తున్నాను, నా కాన్షియన్స్ కోసం వస్తున్నాను. ఎవడెవడో తెలిసినోడు బొంగరం తాడు బొంగరం ఏదో మాట్లాడతాడు. నీకేం తెలుసురా ఇవన్నీ? బాధ్యత ఉంటే మాట్లాడరు, ఆగా మాట్లాడేటోళ్ళు. శ్రీనివాస్ రెడ్డి గారి కుటుంబం కోసం పార్టీ, నా కుటుంబం కోసం నాకేం అవసరం పార్టీ మాట్లాడడానికి? నా ఒక్క కుటుంబం నా కాన్షియన్స్ నా కుటుంబం, అందుకే మారాను.
797 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ నా కుటుంబ సభ్యులే. వాళ్ళ కోసం మారాను నేను. ఇవన్నిటి కోసం మారాను నేను.